హాయ్, హలో, నమస్తే, welcome back to Mercy study circle. నేను మీ మెర్సీని. ఈరోజు చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే జీకేలో భాగంగా 9th topic దేశాలు అధికారిక చిహ్నాలు. చాలా చాలా ఇంపార్టెంట్ టాపిక్, ఎస్జిటిలో కూడా అడిగారు ఫ్రెండ్స్. ఖచ్చితంగా అయితే ఇవి ఒకసారి చూసుకొని వెళ్ళండి ఎగ్జామ్కి వెళ్ళే ముందు. అయితే ప్రతి టాపిక్ కూడా కోర్స్తో నేర్చుకుంటున్నాం. ఇప్పటివరకు 8 టాపిక్స్ అయితే కంప్లీట్ అయిపోయి 9th topic కూడా కంప్లీట్ అయిపోతే నెక్స్ట్ మరికొన్ని టాపిక్స్ అయితే ఇలాగే కోర్స్తో పెట్టుకుందాం. అలాగే 1 to 10 topics అయితే ఎగ్జామ్ పెడుతున్నాను రేపు. మీరు ఎవరైనా రాయాలనుకుంటే నేను డిస్క్రిప్షన్ మరియు కామెంట్ బాక్స్లో ఇచ్చిన వాట్సాప్ గ్రూప్లో అయితే జాయిన్ అయిపోండి. దాంట్లో అయితే మీకు జీకేకి సంబంధించిన ఫ్రీ ఎగ్జామ్స్ అయితే పెడుతున్నాను. ప్రతి ఒక్కరూ ఎగ్జామ్స్ అయితే అటెంప్ట్ చేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మీ అమూల్యమైన సబ్స్క్రైబ్ అయితే నాకు సపోర్ట్ చేయండి. ఈ వీడియోకి ఇంకా లైక్ చేయకపోతే ప్లీజ్ లైక్ చేసేయండి friends.
Bharat, Norway, Netherlands, Belgium, Sri Lanka, Sierra Leone ఈ 6 దేశాలకి ఒకే చిహ్నం ఏంటి? సింహం. సో దీన్ని ఏ విధంగా గుర్తుపెట్టుకుంటామంటే భారత స్త్రీలు నెదడు, ఇక్కడ మెదడు అనట్లేదు, నెదడు అంటున్నాను. ఎందుకంటే చూడండి జీకేలో సంబంధించిన ప్రతి టాపిక్లో దేశం నెదర్లాండ్కి నెదడు అనే తీసుకుంటున్నాను. సో అక్కడ ఏ పదాలు తీసుకుంటే స్టార్టింగ్ వీడియోలో మిగిలిన అన్నిటికీ అదే పదం తీసుకుంటున్నాను ఫ్రెండ్స్, మీకు బాగా గుర్తుండాలని. నెదడు నరాలు పనిచేయటం కోసం బజ్జీలు తింటుండగా సింహం వచ్చింది. ఈ భారత స్త్రీలు సియు లయన్ అని చెప్పేసి వెళ్ళిపోయారంట. ఇక్కడ వివరణ చూస్తే మీకు అర్థమవుతుంది ఫ్రెండ్స్. భారత్ స్త్రీలు, భారత్ స్త్రీలు అంటే భారతదేశము, స్త్రీలు అంటే ఇక్కడ స్త్రీలు శ్రీలంక, నెదడు, నెదడు నరాలు, నెదడు అంటే ఇక్కడ నెదర్లాండ్, నరాలు అంటే నార్వే, నార్వేకి నరాలు అని మాత్రమే తీసుకుంటున్నాను ఫ్రెండ్స్. పని చేయటం కోసం బజ్జీలు తింటున్నారు. బెల్జియం కూడా సేమ్ బజ్జీలనే తీసుకుంటున్నాను. బెల్జియం ఇక్కడ బజ్జీలు, బెల్జియం తింటుండగా సింహం వచ్చింది. సింహం అనేది అధికారిక చిహ్నము, డైరెక్ట్గా పెట్టేశాను ఫ్రెండ్స్. సియు లయన్ అన్నారు. సియు లయన్ అంటే తర్వాత చూస్తామని, లేదా ఇక్కడ సియు అంటే సియోరాలియోన్ అనే దేశం యొక్క అధికారిక చిహ్నం కూడా సింహమే. సో మరొకసారి కోడ్ విందాం ఫ్రెండ్స్. భారత స్త్రీలు నెదడు నరాలు పనిచేయటం కోసం బజ్జీలు తింటుండగా సింహం వచ్చింది, సియు లయన్ అని చెప్పేసి వెళ్ళిపోయారు. నెక్స్ట్ వన్ లక్సంబర్గ్, ఇక్కడ లయన్ విత్ క్రౌన్, ఇక్కడ కూడా సింహమే బట్ విత్ క్రౌన్ అని ఉంది అధికారిక చిహ్నము. సో దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటామంటే లైన్కు క్రౌన్లు కొనటానికి లక్ష ఖర్చు అయింది. లయన్కు సింహానికట క్రౌన్లు కొనటానికి లక్ష ఖర్చు అయిందంట. లక్ష అంటే ఇక్కడ Luxembourg, lion with same యాజ్టీస్గా తీసేసుకున్నాను friends. Next Pakistan, Turkey, Algeria ఈ 3 దేశాలకు కూడా అధికారిక చిహ్నం నెలవంక లేదా క్రీసెంట్ లేదా స్టార్. సో 3 అధికారిక చిహ్నాలు అంటే నెలవంక లేదా క్రీసెంట్, స్టార్. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటాం అంటే ఈ మూడిట్లో ఆప్షన్స్ ఒక్కొక్కసారి క్రీసెంట్ లేదా స్టార్ ఇలా ఇవ్వచ్చు ఫ్రెండ్స్. దీన్ని ఏ విధంగా గుర్తుపెట్టుకుంటామంటే పోయిన నెల పాకిస్తాన్ టర్కీ కోళ్లకు అలర్జీ వచ్చిందట. రీసెంట్గానే స్టార్ మహిళ ప్రోగ్రాంలో విన్నాను. పోయిన నెల అంటే నెలవంక, పాకిస్తాన్ అంటే యాజ్ it is Pakistan దేశం, టర్కీ అంటే టర్కీ దేశము. టర్కీ కోళ్లకు అలర్జీ వచ్చిందంట. అలర్జీ అంటే అల్జీరియా. నెక్స్ట్ రీసెంట్గానే స్టార్ మహిళ ప్రోగ్రాంలో ఈ విషయం విన్నాను. రీసెంట్గా అంటే క్రీసెంట్. స్టార్ మహిళ ప్రోగ్రాం అంటే ఇక్కడ స్టార్ విన్నాను, స్టార్ మహిళ ప్రోగ్రాంలో విన్నాను. సో మరొకసారి కోడ్ చూద్దాం ఫ్రెండ్స్. పోయిన నెల పాకిస్తాన్ టర్కీ కోళ్లకు అలర్జీ వచ్చిందంట. రీసెంట్గానే స్టార్ మహిళ ప్రోగ్రాంలో విన్నాను. నెక్స్ట్ వన్ ఆస్ట్రేలియా అధికారిక చిహ్నం కంగారు. దీన్ని ఎలా గుర్తుపెట్టుకుంటామంటే ఆశకు కంగారు ఎక్కువ. ఆశకు ఆస్ట్రేలియాని ఆశనే తీసుకుంటున్నాను. ఆశకు కంగారు ఎక్కువ. ఆశ అంటే ఇక్కడ ఆస్ట్రేలియా, కంగారు అంటే kangaroo. Next Poland, Germany, Syria, Spain ఈ నాలుగు దేశాల యొక్క అధికారిక చిహ్నము గ్రద్ద లేదా ఈగల్, ఇంగ్లీష్లో ఈగల్. సో ఇది ఎలా గుర్తుపెట్టుకుంటామంటే సిరి గ్రద్దను చూసి జ్వరం పెట్టేసుకుంది, ఇంకా ఆ పెయిన్ పోలేదు. సిరి అంటే ఇక్కడ సిరియా దేశము, గ్రద్ద అంటే యాజ్ it is. Next జ్వరం పెట్టేసుకుంది, జ్వరం అంటే ఇక్కడ జర్మనీ, సేమ్ యాజ్ it ఈజ్గా అదే పదం తీసుకుంటున్నాను ఫ్రెండ్స్, జర్మనీకి జ్వరం అనే తీసుకుంటున్నాను. ఇంకా ఆ పెయిన్ పోలేదు, పెయిన్ అంటే ఇక్కడ స్పెయిన్, పోలేదు అంటే పోలాండ్, పోలే పోలే అంటాం కదా, పోలేదు పోలాండ్. సిరి గ్రద్దను చూసి జ్వరం పెట్టేసుకుంది, ఇంకా పెయిన్ పోలేదు. Next America golden rod bald eagle. ఇది చాలా ఇంపార్టెంట్ బిట్ ఫ్రెండ్స్, ఎస్జిటిలో ఇచ్చాడు. కోడ్ చూద్దాం ఫ్రెండ్స్. ఆమె గోల్డ్ బోల్డ్ వేసుకుంది. ఆమె అంటే అమెరికా, గోల్డ్, గోల్డ్ అంటే ఇక్కడ గోల్డెన్ రాడ్, బోల్డ్ వేసుకుంది అంటే బాల్డ్ ఈగల్, బోలెడు బాల్డ్. సో ఆమెకు గోల్డెన్ ఛాన్సెస్ బోలెడు పోయాయి, అలాగైనా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. నెక్స్ట్ ఐవరీ కోస్ట్ ఏనుగు. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటాం అంటే ఏనుగులు కాస్ట్ ఎక్కువ, ఏనుగుల కాస్ట్ హైలో ఉన్నాయి. సో అలా గుర్తుపెట్టుకోండి. హైలో అంటే ఐవరీ, కాస్ట్ అంటే కోస్ట్, ఏనుగులు అంటే యాజ్ it is పదము. నెక్స్ట్ జపాన్ చామంతి క్రిసాంతిమమ్, క్రిసాంతిమమ్. సో ఇది ఎలా గుర్తుపెట్టుకుంటామంటే క్రిస్ చామంతి కోసం జపం చేస్తున్నాడు. ఒక్కొక్కసారి క్రిసాంతిమమ్ యొక్క అధికార చిహ్నం గల దేశం ఏంటి అని అడుగుతాడు. సో ఆ విధంగా మనకి గుర్తుకు రావాలి అంటే రెండు పదాలు కలిపి కూడా మనం కోడ్స్ ప్రిపేర్ చేసుకోవాలి ఫ్రెండ్స్. ఇక్కడ క్రిష్ చామంతి కోసం జపం చేస్తున్నాడు. క్రిష్ అంటే క్రిసాంతిమం, చామంతి కోసం అంటే చామంతి యాజ్ it is, జపం చేస్తున్నాడు అంటే జపాన్. మరొకలా గుర్తుపెట్టుకోవాలంటే క్రిశాంతి వాళ్ళ మమ్మీ చామంతి కోసం జపం చేస్తుంది. క్రిశాంతి వాళ్ళ మమ్మీ, ఇక్కడ క్రిశాంతి మమ్ అంటే మామ్, మమ్మీ అంటాం కదా. సో క్రిశాంతి వాళ్ళ మమ్మీ చామంతి కోసం జపం చేస్తున్నది.
నెక్స్ట్ వన్ ఇజ్రాయిల్ కొండెలాబ్రం కొవ్వొత్తుల సమ్మె. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటామంటే ఇజ్రాయిల్ కొండంతా కొవ్వొత్తులతో అలంకరించారు. కొండంతా అంటే ఇక్కడ కొండెలాబ్రం, కొవ్వొత్తులతో అంటే కొవ్వొత్తుల సమ్మె. ఇజ్రాయిల్ అంటే ఇజ్రాయిల్ దేశము. Next one China dragon. China dragon fruit పండిస్తున్నారు. చైనా డ్రాగన్ ఫ్రూట్స్ పండిస్తున్నారు. నెక్స్ట్ మంగోలియా the సోయంబో. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటాం అంటే మంగకి సోయింగ్ ఎక్కువ. సో ఎవరిని కించపరచడం కాదండి, జస్ట్ గుర్తుపెట్టుకోవడానికే. మంగకి సోయింగ్ ఎక్కువ. మంగ అంటే ఇక్కడ మంగోలియా, సోయింగ్ అంటే the సోయంబో. Next Colombia orchid. ఆర్చిని కొలవాలి. ఆర్చిడ్లు తెలుసు కదా ఫ్రెండ్స్, ఆర్చిని కొలవాలి. ఆర్చిని అంటే ఇక్కడ ఆర్చిడ్, కొలవాలి అంటే Colombia. Next one Sudan secretary bird. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటామంటే సెక్రటరీని చూడాలి, సెక్రటరీని చూడాలి, చూడాలి అంటే సూడాన్ సెక్రటరీ బర్డ్ అధికారిక చిహ్నం. Next Trinidad and Tobago humming bird. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటామంటే హమ్మయ్య డాడ్ బ్యాగ్ తెస్తాడు, హమ్మయ్య డాడ్ బ్యాగ్ తెచ్చాడు. హమ్మయ్య అంటే ఇక్కడ హమ్మింగ్ బర్డ్. డాడ్, డాడ్ అంటే ఇక్కడ ట్రినిడాడ్, బ్యాగ్ తెచ్చాడంటే టుబాగో. చివరి పదాన్ని జస్ట్ చిన్నది యాడ్ చేశాను అనమాట. హమ్మయ్య డాడ్ బ్యాగ్ తెచ్చాడు. నెక్స్ట్ గ్రీన్ ఆలివ్ కొమ్మ, గ్రీస్ ఆలివ్ కొమ్మ. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటామంటే గ్రేస్ ఆలివ్ ఆయిల్ తీసుకురా. గ్రేస్ అంటే ఇక్కడ గ్రీస్, గ్రేస్ అని అమ్మాయి. ఆలివ్ ఆయిల్ తీసుకురా అంటే ఆలివ్ కొమ్మ. నెక్స్ట్ మరొకలా గుర్తుపెట్టుకోవాలంటే గ్రేస్ ఆలివ్లు కొమ్మలతో ఆడుతున్నారు. గ్రేస్ ఆలివ్ వీళ్ళిద్దరూ కొమ్మలతో ఆడుతున్నారంట. ఆలివ్ కొమ్మ, గ్రేస్ అంటే as is name. Next Denmark beech tree. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటామంటే డాన్ బీచ్కి వెళ్ళాడు. డాన్ బీచ్కి లేదా సముద్ర తీరం, సముద్ర తీరానికి వెళ్ళాడు. డాన్ అంటే ఇక్కడ డెన్మార్క్, బీచ్ అంటే as it is beech tree. Switzerland lion and elephant. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటామంటే స్వీటీ లైన్లో వెళ్ళి పెంట పెంట చేసింది. స్వీటీ లైన్లో వెళ్ళి అంటే తను స్టార్ అనుకుంటా, అందుకే మిగతా వాళ్ళతో పాటు లైన్లో వెళ్ళి నా పరువు తీసింది, పెంట పెంట చేసిందని కొంతమంది ఫీల్ అవుతుంటారు కదా, వాళ్ళ ఫాదర్స్ లేకపోతే ఇంకెవరైనా. సో అలా గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. స్వీటీ అంటే ఇక్కడ స్విట్జర్లాండ్, లైన్లో వెళ్ళి పెంట చేసింది. లైన్లో వెళ్ళి అంటే పెంట చేసింది, లైన్ అండ్ ఎలిఫెంట్. సో అలా గుర్తుపెట్టుకున్నాను friends. Next Russia brown bear, రసం బ్రౌన్ కలర్లో ఉంది.
రసం బ్రౌన్ కలర్లో ఉంది. Next New Zealand fern kiwi southern cross. So ఇది ఎలా గుర్తుపెట్టుకుంటామంటే న్యూ జిల్లాలలో South India shopping mall, South India shopping మాల్లో బట్టలు అమ్మట్లేదంట, కివీ ఫ్రూట్స్ అమ్ముతున్నారంట. అవి ఫారెన్ వాళ్ళు వచ్చి కొనుక్కుంటున్నారంట. న్యూ జిల్లాల్లో అంటే న్యూజిలాండ్, చూడండి ఇక్కడ జిల్లా అని వచ్చింది. సో అందుకని నేను న్యూ జిల్లా అని తీసుకున్నాను. న్యూ జిల్లాల్లో మనకి ఇప్పుడు కొత్తగా ఏర్పాటు చేశారు కదా, మిగిలిన జిల్లాలు చాలా వరకు కొన్ని మండలాల్ని జిల్లాలుగా ఇక్కడైతే చేశారు కదా ఫ్రెండ్స్ కొత్తగా. సో న్యూ జిల్లాల్లో సౌత్ ఇండియా షాపింగ్ మాల్లో కివీ ఫ్రూట్స్ అమ్ముతున్నారంట, ఫారెన్ వాళ్ళు వచ్చి కొనుక్కుంటున్నారంట. న్యూ జిల్లాల్లో అంటే న్యూజిలాండ్, ఇక్కడ సౌత్ ఇండియా అంటే సౌత్రన్ క్రాస్ షాపింగ్ మాల్లో కివీ ఫ్రూట్స్ అంటే kiwi as it is, foreign వాళ్ళు వచ్చి కొనుక్కుంటున్నారంట. ఫెర్న్ దాన్ని ఫారెన్ అని తీసుకున్నాను అనమాట. నెక్స్ట్ గయానా కామ్జఫీ సెంట్. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటామంటే గయ్యాల్లాగా ప్రవర్తించుకు, కామ్గా సెంటు కొట్టుకో. గయ్యాల్లాగా ప్రవర్తించుకు, కామ్గా సెంటు కొట్టుకో. గయ్యాల్లాగా అంటే గయానా, కామ్గా సెంటు కొట్టుకో అంటే కామ్ జఫీ సెంట్. సో ఆ విధంగా గుర్తుపెట్టుకున్నాను ఫ్రెండ్స్. ఎవరిని విమర్శించడానికి కాదు కానీ మనకి ఏదో ఒక రకంగా గుర్తుపెట్టుకోవాలి కదా, సో అందుకనే ఈ విధంగా కోర్స్ అయితే ప్రిపేర్ చేశాను friends. Next Senegal Bob tree. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటాం అంటే బాబు ట్రీ మీద కూర్చొని శనగలు తింటున్నాడు. నెక్స్ట్ లెబనాన్ సీడర్ ట్రీ. ఇది ఎలా అంటే టీ నుండి అంటే ట్రీస్ నుండి చెట్ల నుండి వచ్చిన సీడ్స్ని మనం ల్యాబ్లో చెక్ చేస్తున్నారంట మన వాళ్ళు, లేదా మీరే చెక్ చేస్తున్నారు అనుకుందాం. ట్రీ నుండి అంటే చెట్ల నుండి వచ్చిన సీడ్స్ని ల్యాబ్లో చెక్ చేశాను, అలాగైనా గుర్తుపెట్టుకోండి. ఇక్కడ ట్రీ అంటే వృక్షం లేదా చెట్టు కదా, ఈ వీటి నుండి వచ్చే సీడ్స్ అంటే విత్తనాలు, సీడ్స్ అంటే ఇక్కడ సీడర్ ట్రీ, ల్యాబ్లో చెక్ చేస్తున్నారంటే లెబనాన్. నెక్స్ట్ కెనడా మాపులాకు. కొన్ని బుక్కుల్లో అయితే వైట్ లిల్లీ అని ఇచ్చారు ఫ్రెండ్స్. సో రెండు కలిపి గుర్తుపెట్టుకుందాం. అది ఎలా అంటే కన్నా వైట్ రా అది మాపకరా, మాపకు అంటే మాపులాకు, వైట్ వైట్ రా అంటే వైట్ అంటే తెల్లవి మాసిపోతాయి కదా ఫ్రెండ్స్. చిన్నపిల్లోడికి వాళ్ళ తల్లి చెప్తుందంట, కన్నా మాపకురా వైట్ కదా, వైట్ అంటే ఇక్కడ వైట్ లిల్లీ, కన్నా అంటే చిన్నపిల్లోడు కాబట్టి ఇక్కడ కన్నా అని తీసుకున్నాను. కన్నా అంటే ఇక్కడ Canada. Next Italy white lily. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటామంటే ఈటా సోపు వైట్గా ఉంటుందంట లల్లి, లిల్లీనే లల్లి, లలిత పేరు లల్లి అని ముద్దుగా పిలుచుకుంటాం కదా, మా క్లాస్మేట్ అయితే అలాగే మేము పిలిచేవాళ్ళమే.
లల్లి, లల్లి ఈటా సోపు వైట్గా ఉంటుంది, లేదా ఈటా సోపు వైట్గా ఉంటుంది లల్లి అంటే వైట్గా, లల్లి అంటే వైట్ లిల్లీ. ఈటా సోప్ అంటే ఇక్కడ ఇటలీ, ఇటలీని ఈటా అని మాత్రమే తీసుకుంటున్నాను, eta soap. Next Papua New Guinea bird of paradise. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటాం అంటే పాపం ప్యారడైజ్కి తీసుకెళ్దాం, పాపం అంటే ఇక్కడ పాపువా న్యూ గినియా, ప్యారడైజ్ అంటే బర్డ్ ఆఫ్ ప్యారడైజ్, ప్యారడైజ్ హోటల్కి తీసుకెళ్దాం పాపం. Next Zimbabwe, as it is Zimbabwe పక్షి, ఇది ఈజీగా మీకు గుర్తుంటుంది. ఇంకొకటి ఈ బుక్లో లేనిది బంగ్లాదేశ్, దానికి వచ్చి అధికారిక చిహ్నం వాటర్ లిల్లీ. ఇది ఎలా గుర్తుపెట్టుకుంటాం అంటే బంగ్లాలో వాటర్ లేదు, పెద్ద బంగ్లా కానీ వాటర్ లేదు, వాటర్ అంటే వాటర్ లిల్లీ, బంగ్లా అంటే బంగ్లాదేశ్.
కోడ్స్ నచ్చాయా ఫ్రెండ్స్? నచ్చితే లైక్ చేసేయండి. అలాగే మన ఛానల్ ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్లయితే మీ అమూల్యమైన సబ్స్క్రైబ్తో నాకు సపోర్ట్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ చూస్తూ ఉండండి. Thank you for watching.